హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ ఈరోజు ఒక ట్రీట్మెంట్ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ సమ్మర్లో చాలా వరకు కోళ్ళు ఎక్కువ ఓవర్ హీట్ అయిపోతూ ఉంటాయండి. ఓవర్ హీట్ వల్ల మోషన్ గ్రీన్ కలర్లో వెళ్తూ ఉంటాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ మోషను. ఇలా గ్రీన్ కలర్లో వెళ్ళినప్పుడు కోడి ఒక్కసారిగా నరాలు వీక్ అయ్యి మోషన్ ఎక్కువ వెళ్ళి గ్రీన్ మోషన్ వెళ్తేనే కోడి వీక్ అయిపోద్ది అనమాట. ఒకసారి కూత కూడా వేయదు, అంత డల్ అయిపోద్ది. ఒక 2 డేస్ కానీ ఇలాగే కంటిన్యూ అయితే కోడి వీక్ అయ్యి చనిపోతుంది అనమాట, కూర్చొని చనిపోతుంది. దీనికి ఒక సొల్యూషన్ ఉంది ఫ్రెండ్స్, ఓన్లీ ఎండాకాలంలో మాత్రమే. ఓకేనా? ఇంకా చలికాలం వానాకాలంలో ఆయా సందర్భాలు బట్టి మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు ఓవర్ హీట్ అయిన కోడిని, ఓవర్ హీట్ ఎందుకు అవుద్ది? తప్పనీళ్ళు పెట్టినా అవుద్ది, ఏదైనా గేమ్ విన్ అయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత, ఏదైనా సంథింగ్ అలా జరిగినప్పుడు కూడా కోడి లివర్ ప్రాబ్లం అయ్యి ఉండి ఓవర్ హీట్ వల్ల కోడి ఫుడ్ డైజెషన్ కాక ఇలాంటి ఇబ్బందులు అనేది వస్తుంటాయి. మనం సింపుల్గా నేనైతే చాలా వరకు కోళ్ళు అనేది ట్రీట్మెంట్ ఇలాగే చేసుకోవాలండి. అందువల్ల వీడియో చేసి మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. నేనైతే బీ కాంప్లెక్స్ అండ్ పెరుగన్నం మాత్రమే యూస్ చేస్తానండి. ఓకేనా? కోడి ఎక్కువ ఓవర్ హీట్ అయిపోతే నాకు తెలిసి 100కి 100% వర్క్ అయ్యేది మాత్రం పెరుగన్నం అండి. ఓకేనా? పెరుగన్నంలో లైట్గా పెరుగన్నం నుండి మజ్జిగన్నం లాగా కలిపి పెట్టుకొని కోడికి పెట్టేయండి అనమాట. అంటే వాటికి ఆ టైంలో ఏం చేయాలంటే సింపుల్ డైజెషన్ అయితే ఫుడ్ ఇవ్వాలన్నమాట. ఇడ్లీ ఇవ్వచ్చు, బ్రెడ్ ఇవ్వచ్చు, ఎక్సెట్రా ఏవైనా ఇచ్చుకోవచ్చు. కొంతమంది ఓఆర్ఎస్ ఇస్తారు. అట్లా ఒక్కొక్కసారి రికవర్ అవుతుంది, ఒక్కొక్కసారి రికవర్ అవ్వదు. ఇలా చేయటం వల్ల పెరుగన్నంలో లైట్గా వెన్న కలిసిన పెరుగుతో మనం అన్నం కలిసి బాగా మిక్స్ చేసి కనుక పెట్టేస్తే అది తినకపోయినా సరే లైట్గా మీరైనా నోట్లో అయినా లైట్గా వేసేయండి, ఎటువంటి ఇబ్బంది చేయదు. ఓకేనా? లివర్ అనేది ఫంక్షన్ అనేది బాగా పనిచేస్తుంది, డైజెషన్ కూడా బాగా అవుద్ది అనమాట పెరుగన్నంతో. ఓకేనా? నేనైతే ఇదే చేస్తానండి. కోడి హీట్ ఎక్కిపోయింది, ఓవర్ హీట్ అయిపోయింది, ఇదైతే 1 డే నుంచి కోత అయితే వేయట్లేదు ఫ్రెండ్స్. కోడి కోత అయితే ఆపేసింది, మోషన్ అయితే గ్రీన్ కలర్కి వెళ్తూ ఉంది. ఓకేనా? ఆల్రెడీ కొంతమంది నీరోబిల్ ఇంజెక్షన్స్ వేస్తారు, అవి వేస్తారు, ఇవి వేస్తారు, యాంటీబయాటిక్ వాడేస్తారు. దానివల్ల కోడి ఇంకా హీట్ అయిపోద్ది అనమాట. అట్లా ఎప్పుడు చేయొద్దు. కోడిని మనం కాపాడుకోవాలంటే ఫస్ట్ ఒక 2 డేస్ వరకు పెరుగన్నం యూస్ చేయండి. తర్వాత మీరు రిజల్ట్లో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి, నా ట్రీట్మెంట్ ఎలా యూజ్ అయిందో, యూజ్ కాలేదు. ఓకేనా? ఎటువంటి యాంటీబయాటిక్స్ వాడొద్దు, ఎటువంటి ఇది వాడొద్దు అనమాట. ఓన్లీ బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్, పెరుగన్నం పెట్టుకోండి, మీకు ఈజీగా కోడి రికవర్ అయిపోద్ది అనమాట. డైజెషన్ కూడా బాగా అవుద్ది నీట్గా. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? మీకు ఇంకేదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేస్తే మీకైతే నేనైతే ఆన్సర్ అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా మీ ముందుకైతే తీసుకొస్తాను. Okay friends, bye.